Welcome to my YouTube channel Ramesh online. A P ఉద్యోగులు మరియు పెన్షనర్ల పెండింగ్ బిల్లులు చెల్లింపుల తాజా సమాచారం ఏప్రిల్ ఇరవై తొమ్మిది ఉదయం పది గంటల నలభై ఐదు నిమిషాల సమయానికి చూస్తున్నాం. పెండింగ్ బిల్లులు జమ అవుతున్నాయి. ఆ వివరాలు ఏంటో ఒకసారి ఈ వీడియో తెలుసుకుందాం. తెలుసుకునే ముందుగా ఫ్రెండ్స్, మన ఛానల్లో ఏపీ ఉద్యోగులు మరియు పెన్షన్లకు సంబంధించిన జీతాలు మరియు పెన్షన్లు పెండింగ్ బిల్లులు సమాచారం ఏదైనా ఉంటే వెంటనే అప్డేట్ చేయబడుతుంది. అటువంటి సమాచారం మీకు కావాల్సినట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ ఉద్యోగులు మరియు పెన్షన్ల పెండింగ్ బిల్లులు చెల్లింపుల తాజా సమాచారం ఏప్రిల్ ఇరవై తొమ్మిది ఉదయం పది గంటల నలభై ఐదు నిమిషాల సమయానికి చూస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సమస్యల పరిష్కారం దిశగా ఏపీ ప్రభుత్వం అడుగులు, పీఆర్సీ డిఏలపై కసరత్తు. గత ప్రభుత్వ హయాంలో ఉద్యోగులకు చెల్లించాల్సిన సుమారు ముప్పై వేల కోట్ల రూపాయల విలువైన ఆర్థిక ప్రయోజనాలు, అంటే జీతాలు కానీ, అలవెన్సులు కానీ, ఇతర బకాయిలు కానీ అన్ని పెండింగ్లో పెట్టారని, ఆ భారాన్ని కూడా ప్రస్తుత ప్రభుత్వం దృష్టిలో ఉంచుకొని వాటిని విడుదల చేసేందుకు చర్యలు తీసుకోవాలని ఇటీవల ఏపీ ఎన్జిఓ నాయకులు ఏపీ ప్రభుత్వానికి సూచించిన సంగతి తెలిసిందే. కాగా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం, పెండింగ్ బిల్లులు చెల్లింపులు జరుగుతున్నాయని ఏపీ సిపిఎస్ మిత్రులకు గత ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు వరకు ఉన్న అన్ని రకాల సిపిఎస్ బకాయిలు వారి ప్రాన్ ఖాతాకు జమ చేయబడ్డ సంగతి తెలిసిందే. కాగా తాజాగా ఈరోజు సిపిఎస్ వారి ప్రాన్ ప్రాన్ ఖాతాలకు ఏప్రిల్ ఇరవై ఎనిమిదో తారీఖున ఒక నెల నగదు జమ కాబడిందని గమనించగలరు. అదేవిధంగా ఉద్యోగులకు సంబంధించినటువంటి కొన్ని పెండింగ్ బిల్లులు, ముఖ్యంగా మార్చి నెల నుంచి పెండింగ్లో ఉన్నటువంటి జెడ్పీపీఎఫ్ పార్ట్ పేమెంట్స్ మరియు ఏపీజీఎల్ఐ క్లోజర్స్ అవి జమ కాబడ్డాయి. ఒకసారి మీ అకౌంట్ అని చెక్ చేసుకోండి. అదేవిధంగా మిగతా పెండింగ్ బిల్లుల్లో కనుక ఏమైనా కదలిక వచ్చినట్లయితే మన ఛానల్లో తెలియపరుస్తూనే ఉంటాను. ఇక ఏపీ ప్రభుత్వ ఉద్యోగుల సమస్యల పరిష్కారం దిశగా ప్రభుత్వం అడుగులు వేస్తుండటం, త్వరలో పిఎస్సి ప్రకటనకు వెలువడే అవకాశం ఉండటం మరియు కీలకమైన కేబినెట్ సమావేశం జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఉద్యోగ వర్గాల్లో ఆశలు చిగురుస్తున్నాయి. ముఖ్యంగా పెండింగ్లో ఉన్నటువంటి డిఏ బకాయిలు విడుదల, పిఆర్సీ ఏర్పాటు వంటి అంశాలపై ప్రభుత్వం సానుకూలంగా స్పందించి త్వరలోనే శుభవార్త అందిస్తుందని ఏపీ ఉద్యోగులు మరియు ఉద్యోగ సంఘాల వారైతే ఆశిస్తూ ఉన్నారు. సో ఈ విధంగానైతే మిగతా పెండింగ్ బిల్లులు కూడా త్వరగానే చెల్లింపు జరగాలని ఆశిద్దాం. అటువంటి చెల్లింపు జరిగినట్లయితే వెంటనే మన ఛానల్లో తెలియపరుస్తుంటాను.